పిండి గట్టిగా ఉంటుంది కదా, గట్టి కొట్టినా కూడా ఏం కాదనమాట.
రెట్టి పాదు.
ఇట్లా పైన కాడ కొద్దిగా ఇట్లా ఒత్తుకోవాలా. జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ అసలు బాగా చేస్తే మాత్రం మన చపాతి వంగినట్టే వంగేది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే జొన్న రొట్టె అయితే చేస్తాను. జొన్న రొట్టెలేకి సిరుకూర ఒట్టి చేపలు రెండు కలిపి అయితే చేస్తాను. జొన్న రొట్టెలేకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ మా ఇంట్లో ఇట్టే చేసుకుంటా. అందులో వచ్చేసి ఒకటే ఆకుకూర కాకుండా దాంట్లోకి ఒట్టి చేపలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈరోజు మా ఆయన తీసుకురా అంటే ఇప్పుడే వైకాసి అమ్మనూరు పోయి తీసుకొచ్చాడు అనమాట. చెయ్యి చెయ్యి అంటే ఇంక పని నుంచి వచ్చాను, ఇప్పుడు చేస్తున్నాను. ఫ్రెండ్స్ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసి ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. ఫస్ట్ అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తున్నాను. రోజు చేసుకునేది ఇదే పలక మీద రొట్టెలు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, గుండ్రంగా బాగుండదు పలక అయితే. ఎంతైనా మా సైడ్ ఎక్కువ ఇదే ఇట్లా పలకల మీదే చేసుకునేది. ఈరోజు జొన్న రొట్టెలు కదా, అందుకని పిండి తెల్లగదే. నీళ్ళు పోసుకొని బాగా అయితే కలుపుకున్నాం. ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకొని సైడ్కి పిండి అయితే కలుపుకోవాలా. మొత్తం ఒకటే పారు కలుపుకుంటే నీళ్ళన్నీ పోతాయి, ఇంకా సైడ్కి పోతాయి. అంటే కొంతమంది నాగబండల మీద అయితే చేసుకుంటారు రొట్టి, కొంతమంది ఇట్లా పలకల మీద అయితే చేసుకుంటారు. ఇంకోటి వచ్చేసి మామూలు ఈ మధ్యనే తెచ్చుకునేది రొట్టెల పలకలు అయితే. ఇంతకు ముందర నాలుగు అంటే బండ్ల మీద అనమాట, నాగ బండ్ల మీద అయితే చేసుకుంటుండే. అవి కూడా నాలుగు పచ్చాలు బండ్లు బాగా చేయనీకైతే బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు అప్పుడు పెద్దవాళ్ళు అయితే ఒక్కొక్కరి ఇంట్లోనే ఉంటాయి, కానీ మా ఇంట్లోనే ఇప్పుడు పలకలే. ఇంకా పిండి అయితే ఇట్లా గట్టిగా కలుపుకోవాలా. అందులో వచ్చేసి మనం పిండిని అనేది గిన్నె పట్టించుకున్నప్పుడు మెత్తగా అయితే పట్టించుకోవచ్చుకోవాలా. అందులో వచ్చేసి ఇది పిండి అనేది నూకు నూకుంటే మాత్రం అస్సలు రెట్టి రాదు. రెట్టి నూకుంటే పిండి నూకుంటే రెట్టి అనేది ఇరిగిపోతుంది అనమాట, రాదు. అందుకనే పిండి అనేది మెత్తగా ఉండాలా. మీకు ఇప్పుడు చూపిస్తుంది చూడండి, ఇంకా ఇట్లా ఇట్లా మెత్తగా అయితే ఉండాలన్నమాట. ఇంకోటి నేనైతే సన్నీళ్ళతో, మేము ఎక్కువగా సన్నీళ్ళతోనే కాబట్టి రొట్టె చేసేది. మాకు ఉడికి నీళ్ళైనా సన్నీళ్ళైనా వస్తాయి. ఇంకోటి మీకు సన్నీళ్ళతో రావనుకుంటే నీళ్ళని కొద్దిగా గొర్రెచ్చి గాయపెట్టుకొని పిండి కలుపుకునేటప్పుడు పోసుకొని పోసుకొని కలుపుకొని చేసుకుంటే కూడా వస్తుంది.
ఒక 7 రెట్లకైతే అంత పిండి అయితే కలుపుకునేనే.
ఇప్పుడు ఒక రెట్టుకైతే అంత పిండి అయితే తీసుకునేనా. మనం కలుపుకునేటప్పుడు కదా అని ఇట్లా సపరేట్ ఇంత పిండి తీసుకునేటప్పుడు కానీ బాగా కలుపుకోవాలి పిండి అయితే ఇట్లా.
ఒట్టిపిండి తీసుకోవాలి రొట్టె కిందకైతే. మనం కొట్టే కొద్దీ రొట్టె బాగా జరుగుతుంది అనమాట పిండి అని కింద వేసుకుంటే. ఇట్లా మధ్యన మధ్యన ఆపి చేతులకి ఒట్టిపిండి అయితే అంటించుకోవాలా, మనకి రొట్టె కరుసుకోకుండా. పెన్నం అయితే బాగా కాగేదే. ఇప్పుడు రొట్టె తీసుకుని వేసుకుందాం. మంట ఇట్లా బాగుంటే రొట్టె అనేది బాగా ఎర్రగా అయితే కాలుతుంది. మనకి రొట్టెని ఎంతెంత బాగా కాల్చుకుంటే రొట్టె అనేది ఉత్తిరెట్టుగా తినచ్చు, అంత రుచిగా ఉంటుంది. మనం ఒట్టి చెయ్యి ఎత్తు అంటే తేమ చెయ్యి కాలుతుంది, అందుకని ఒక బట్ట తీసుకొని రొట్టెని అయితే అలుక్కోవాలా. పైన తేమ అంటియాలన్నమాట. తేమ అంటించిన తర్వాత వెనకనే రొట్టె తిప్పేసుకోవాలా. మనకి ఎడన్నా సైడ్ కాలేని కాడ కూడా తిప్పేసి తిప్పేసి కాల్చుకోవచ్చు రొట్టెని అయితే. రొట్టెని అయితే తిప్పేసుకున్నాం ఇప్పుడు. ఇట్లా కాలేని కాడ కూడా కాల్చుకోవచ్చు రొట్టెని అయితే. అంటే మా రొట్టె మొత్తం అయితే కాలు కదా ఒకటే పారే, అందుకని తిప్పేసుకుని కాల్చుకోవచ్చు. రొట్టె కొట్టే తలకల్లా రొట్టె చేయొచ్చు అనమాట. కానీ ఇవి జొన్న రొట్టెలు కదా, ఎక్కువసేపు పెడితే మాడిపోతాయి. అందుకని రొట్టె తీసిన తర్వాత రొట్టె అయితే కొడుతున్నాను. మాకు రోజు ఇంకా రొట్టెలు చేసి అలవాటు కాబట్టి ఫాస్టింగ్గా రొట్టె పెంచి మీద ఉన్నాకనే రొట్టె కొడుతుంటాం పలక మీద అయితే. నేనైతే రొట్టె తీసుకొని చేయి మీద వేసుకుంటాను. కొంతమంది రొట్టెని ఇటు దూరిస్తుంటారు అంతే. మన సద్ద రొట్టెల లెక్క ఎక్కువసేపు కాలువ అనమాట ఇవి. ఊరికే 2 సార్లు తిప్పేసుకుంటే కాలుతాయి. కరుసుకుని ఉంటుందేమో ఒకసారి ఇట్లా రొట్టెనైతే లేపి తిప్పేసుకోవాలా. రొట్టె బాగా కాలేదే.
ఇప్పుడు మనకైతే జొన్న రొట్టెలు చేసేది అయితే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చేవనో, కాలేదు కూడా బాగా కాలేదే. ఇంకోటి నేను ఏ రెట్లకైతే అంత పిండి అయితే కలుపుకునేనని చెప్తే కదా, పైన ఒక్క చిన్న రెట్ట అయితే అయ్యేదే. ఇవి అన్నమాట. ఇవి వచ్చేసి ఎర్రెట్లు, ఇవి ఎర్రెట్లు. పైన ఇంత పిండి మిగిలిన దానికి ఈ చిన్న రెట్ట అయితే వేసాను. రెట్లు అయితే బాగా మెత్తగా అయితే బాగున్నాయి. అందులో వచ్చేసి మనము అన్నం 8 గంటలకి ఆ టైంకి తింటాం కదా, అంతవరకు దీన్ని ఆట బాక్స్లో కానీ లేదా ప్లేట్లో పెట్టుకాసి ఈ రెట్ల మీద గాలి ఆరినట్టు ఒక టువాలు పెట్టుకుంటే కూడా రెట్లు మెత్తగా ఇప్పుడు చేసిన రెట్ల తీరు అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి మెత్తగా అయితే. ఇప్పుడు రెట్లు చేసేది అయితే అయిపోయింది కదా. ఇప్పుడు సిరుక్కుర అయితే నాన్న తెచ్చుకున్న వట్టి చేపలు అయితే ఇవే. ఇవి వచ్చేసి 100 గ్రాములు అయితే ఉంటాయి. కానీ మా సైడ్ మేము ఎక్కువగా అనేది వట్టి చేపలు అని అంటాము. కానీ మీకు అర్థం కావాలంటే ఎండు చేపలు అయితే అంటారు మీ సైడు. మా సైడ్ అనేది వట్టి చేపలే. ఇప్పుడు మనం రెట్లు ఏ పెనం మీద వేపుకునేమన్నా చేసుకునేమన్నా అదే పెనం మీద ఈ చేపలను అయితే వేపుకుందాం. కొద్దిగా కవర్ కవర్గా అయితే వేపుకుందాము. ఈ వట్టి చేపలని బాగా వేపుకొని అయితే ప్లేట్లో తీసుకోవాలా. ఇవి ఎంతో ఏగేవనేటట్లు పగలు పగలు అయితే లేస్తాయి, కానీ ఇంకా ఏగాలి మనకైతే. వేపుకున్న వట్టి చేపలను అయితే ఒక గిన్నెలోకి వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కోవాలా. ఇప్పుడు నీళ్ళు అయితే పోసుకున్నాము. మనం ఈ చేపలని వేపుకున్నాం కదా, ఇట్లా నీళ్ళు పోసి బాగా నీట్గా కడుక్కుంటే ఈ నల్లగుండేదల్లా పోతుంది అనమాట. అంత కాకుండా సుగమని పోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ చేపలను అయితే చిన్న చిన్నగా అయితే కోసుకుందాము. చాలా గట్టిగా అయితే ఉంటాయి ఇవి. ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలా వట్టి చేపలను అయితే. మేమైతే 3 సిరుకురు కట్టలు అయితే తెచ్చుకున్నామే. ఇంక నాను మా ఆయనే కదా సరిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కున్నాం.
కాదు, ఇది సిరుకుర తోటకూర? ఇది
తోటకూర కాదు, సిరుకుర. ఇది
సిరుకూర అనేది ఈ సిరుకూర మన చేనులోకి మలుస్తుంది కదా.
ఏ మన చేనులో నీ వానకాలం వచ్చేదంటే ఎక్కువ కొనుక్కొచ్చుకోరే, కూలి పోతే ఇంకా చేనులో పనార్లే తెచ్చుకుంటాం దీన్ని. అయితే బాగా చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాము.
ఓయ్ రాళ్ళు ఇసుక తిన్ని దీంట్లో.
దానికే కదా నీళ్ళు ఎక్కువ పోసినది. రాయలు ఉసుక ఎక్కువ ఉన్నాయంటావు కదా, నీళ్ళు ఇట్లా పోసుకొని ఎక్కువ చేతులతో ఇట్లా బులుముకుంటే కన్నీ పోతుంది, అంతా కిందకు వస్తుంది ఉసుక, సిరుకురు మాత్రం పైన ఉంటుంది. ఒక 4 గంటలు నూనె అయితే పోస్తాను. నూనె బాగా కాగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగైన తర్వాత టమాటాలు అయితే వేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఎర్రగయ్యాయి కదా, ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాము. ఇప్పుడు చిరుక్కుర వేసుకుందాం. మనకైతే ఇప్పుడు చిరుక్కుర అయితే బాగా మగ్గించుకున్నాం కదా, దీంట్లోకి వచ్చేసి ఒట్టి చేపలు అయితే వేసుకుందాం. ఇవి కలుపుకుండగా కారం ఉప్పు అన్నీ ఒకటే పరి వేసుకొని కలుపుకుందాం. ఒక 2 చెంచాలు కారం అయితే వేస్తాను. ఒక చెంచా పసుపు, సరిపోయేంత ఉప్పు అయితే వేస్తాను, ఒక 2 చెంచాలంతా. కొద్దిగా కలుపుకుందాం. ఒట్టి చేపలు వేసుకున్న తర్వాతే కారం అన్నీ వేసుకుంటే మన చిరుకులు కానీ ఒట్టి చేపలు కానీ బాగా పట్టుకుంటుంది అనమాట. 2 నిమిషాలు అయితే అయ్యేది కదా, ఒక గ్లాసుని నీళ్ళు పోసుకొని 9 నుంచి 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకుందాము. మూత పెట్టుకొని కొద్దిగా మంట పెట్టుకుందాం. చిరుక్కురు ఉడికే లేదో ఒకసారి అయితే చూద్దాము. చిరుక్కుర వట్టి చేపలు అయితే బాగా ఉడికేదే చూడండి, ఎసురు కూడా దగ్గరికి అయ్యేది. ఇంకా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర ఎల్లిపాయలు దంచేసినట్టు అయితే వేస్తాము. ఒక చెంచా ధనియాల పొడి అయితే వేస్తాను.
కొద్దిగా ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. అంటే కొత్తిమీర మసాలా వేసుకున్నాం కాబట్టి పచ్చి వాసన లేకున్నట్టుగా ఉంటుంది. పని నుంచి వచ్చేపాటికి ఇంక లేట్ అయినాకి అందులో వచ్చేసి ఇంక వచ్చిందే సాయంత్రం కదా అని మరి వచ్చి సామాన్లు ఇక్కొని కసు నూక్కొని ఇంకా జనరేట్ చేసుకొని జనరేట్ లేకి చిరుకూర ఒట్టి చేపలు ఏది చేసుకునే తలకలు ఈ టైం అయితే. అందులో వచ్చేసి 9 అయితే టైం అయితే. ఇంక నా పనులు అయిపోయే తలకల్లా మా బాబు అయితే పండుకునిండు అనమాట. ఇప్పుడే పండుకున్నోడిని లేపుకొని వచ్చాను. భూదేంద్ర శివాజీ అంటే ఇప్పుడు వచ్చి కూర్చుని నా వద్ద. చూడండి, ఇక పండుకొని లేచిందానికి డల్గా పెట్టాడు ఫేస్ అయితే. ఎట్లు చేసిన లేచి శివాజీ అంటే రోజు ఇంకా పాలలేకి ఇరుసుకొని తింటుండే. ఈరోజు చిరుకూర అంటే మా శివాజీకి బాగా ఇష్టం అనమాట. అందుకనే పొద్దున వాళ్ళ నాన్న చెప్తానంట సిరుకూర తీసుకురా, అందులో వచ్చేసి ఎప్పుడైనా సిరుకూర చేసుకుని ఒట్టి చేపలు వేసుకుంటాం దాంట్లోకి తీసుకొని రావట్లే అంటే తీసుకొని వచ్చాడు అనమాట. ఈరోజు అయితే చేసిన బాగుండదు, మా బాబుకి అయితే బాగా ఇష్టం అనమాట. తినిచివా నన్ను తినిపిస్తాను. పండుకొని లేచాడు కదా, ఇంకా నిద్ర మబ్బు మీద ఉన్నాడు. తిన్నాను పట్టినాను, తిను, నిదానంగా తిను. ఒట్టి చేపల కూర అయితే బాగా మెత్తగా అయితే ఉడికేదే. అన్నీ కలిస్తే జరిపే కారం ఉప్పు వల్ల. ఇంకోటి వచ్చేసి ఒట్టి చేప కొంచెం పులుపులుగా అయితే ఉంటాయి. మనం దాంట్లోకి ఉప్పు అనేది కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలా. తినువా నువ్వు?
తింటా.
తిని మరి ఎప్పుడే కాలే కాలే తింటే బాగుంటుంది. ఈ సిరుకూర అయితే మా చేనులో కూడా ఎక్కువగా పండుతుంది అనమాట. అంటే వానకాలము పచ్చి చేనులో కానీ బుల్లి చేనులో కానీ బాగా కాస్తుంది. కూలి పోతే మాత్రం ఇంకా బాగా ఎంత కావాల్సింటే అంత తెచ్చుకుంటాం. ఇలా మీరు ఎప్పుడైనా కానీ ఒట్టి చేపల కూర చేసుకుంటే మాత్రం ఒట్టి చేపల కూరలేకి ఖచ్చితంగా చిరుకూర వేసుకునండి, చాలా బాగుంటుంది, ఆ టేస్టే వేరుంటుంది. ఇంకోటి వచ్చేసి ఈ ఒట్టి చేపల కూరలేకి జొన్న రొట్టె కానీ సద్ద రొట్టె కానీ చపాతి కానీ సూపర్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడన్నా చేసుకుని ఇట్టే చేసుకుంటా. దీంట్లోకి వచ్చేసి ఈరోజు జొన్న రొట్టె అయితే చేసుకున్నానంట, చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో వచ్చేసి మా శివాజీకి అయితే బాగా ఇష్టము ఈ వట్టి చేపల కూర అంటే. పట్నా బాగా అంటే సాయంత్రమే కొంచెం పొద్దుగాలుగా వచ్చి చేసుకుని మన సంగతి తిని పండుకుంటుండే. ఇప్పుడు కొంచెం నిద్రలో ఉన్నాడు కదా, అందుకని ఓకే నిద్ర పోతే ఇట్టు దూకంటే దూకంటే తింటాడు అనమాట. హోంవర్క్ అయిపోయినా శివ? నోరు తెరిచి చెప్పప్ప కొద్దిగా.
అయిపోయినా.
అయిపోయినా? బాగా రాసుకుంటివే? పార్లేకి బెల్లం వేసి ముందంగే కాయ పెట్టానే, తాగు. పట్టుకో.
శివాజీ గారు ఇవాళ స్కూల్లో క్యారియర్ మర్చి వచ్చిందట.
అవు శివ, నన్ను మా సరి మర్చిపోతుడు అడగమని. బుట్టి శివ?
మర్చిపోతే.
తాగు, తాగినా చెప్పు. సాయంత్రం ఒక గిలాసు ఇలా రేత్రి అన్నం తినిన తర్వాత పొద్దున్న బడి పోయేటప్పుడు ఒక గిలాసు పాలు అయితే తాగుతారు మా శివాజీ. ఇంక చిన్న బాబు అంతే, ఇంకా ఇప్పుడు పండుకున్నాడు, ఇంక లేకుంటే ఒకటి అరసుకుంటుంటుండే.
శివ, నీ పుట్టినరోజుకి ఏం తేవాలి శివ?
పాలు తాగిని, పాలు తాగినాక అడుగు, చెప్తాడు వాడు. కానీ పెద్దదే అడుగుతాడు నిన్ను. ఇంకో గిలాస్ తాగుతావు శివ పాలు? తాగు, ఉండాలి ఇంకా. ఇప్పుడు మరి బాగా పెట్టుకుని వచ్చింది, ఖాళీ ఖాళీ తాగుతాను. తాగు, పోస్తా. మా శివాజీ పుట్టినరోజు అయితే ఇంకా వారం ఉండదు. మా శివాజీని అడుగుదాము, పుట్టినరోజుకి ఏం కావాలని అడుగుతున్నాను ఇప్పుడైతే. ఏ వాడు మరి ఏం చెప్తాడో. శివ, ఏం కావాలి శివ పుట్టినరోజు?
కేకు.
కేకేనే?
కేక్ తెస్తాం కదా.
కేక్ ఎట్లా పుట్టినరోజు తెస్తాం. ఇంకేమన్నా? ఏం లేదా, కేక్ ఒకటినే? బట్టలు అడుగు మీ ఆయన్ని, మంచి బట్టలు తీసుకురా అని చెప్పు.
బట్టలు కానీ తెస్తాం.
ఇద్దరికి ఇంకా చిన్నవానికి ఈ అప్పకి ఇద్దరికి ఒకటే కలర్ బట్టలే కనాలి ఈసారి. ఇంకా ఎప్పుడైనా కానీ వేరు వేరు తీసుకొస్తుంటే ఈసారి ఇంక ఇద్దరికైతే ఒకటే రకం బట్టలు తీసుకురావాలనుకునేమే. మరి ఎట్టాడు తెస్తాడో ఏం కాదు.